కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మన ముందు డాక్టర్ బాలకిషన్ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్లో చాలా ఎక్స్పర్ట్ అనమాట. సార్ని అడిగి మన హెల్త్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్.
మీకు మరి మీ ఛానల్ వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు.
Thank you sir. Sir, ఈ కడుపు ఉబ్బరం అనేది చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళందరికీ కూడా ఒక సమస్య ఈ మధ్య కాలంలో చూసుకుంటే. ఎందుకంటే లైఫ్ స్టైల్ మారిన విషయం తెలిసిందే, ఫుడ్ తీసుకునే విధానం మారింది, టైమింగ్ మారింది, ఇవన్నీ మారటం వల్ల కడుపు ఉబ్బరం అనేది పెరిగిపోతుంది. సో అది కాస్త విపరీతమైన అల్సర్గా మారే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? మరి దానికి తగ్గటానికి ఆయుర్వేదిక్లో ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటారు?
కడుపు ఉబ్బరం. కడుపు ఉబ్బరం సమస్యనే వైద్య పరిభాషలో గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ట్రబుల్ అని చెప్పేస్తారు.
అవును.
గ్యాస్ ట్రబుల్ అని ప్రతి వాళ్ళకి తెలుసు. అందరూ నాకు గ్యాస్ ఉంది, గ్యాస్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి అంటుంటారు. మేము చేస్తున్నటువంటి ఎగ్జామినేషన్లో ఒక 20 మందికి ఎగ్జామినేషన్ చేసినట్లయితే అందరూ నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఎసిడిటీ ఉంది, గ్యాస్ ఉంది, ఎసిడిటీ ఉంది అని చెప్తూ ఉంటారు అన్నమాట.
అవును.
కానీ 20 మందిని మేము ఎగ్జామినేషన్ చేసినట్లయితే ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే ఒరిజినల్గా గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరికి గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఉంటుంది అని అపోహ పడతారు అంతే, ఉందేమో అని అపోహ పడేసి రకరకాల మాత్రలు వాడేస్తుంటారు వాళ్ళు. లేకపోయినప్పటికీ ఏదో గోలి మింగేస్తుంటారు.
అవును. తినే ముందు ఏదో ఒకటి వాళ్ళంతట వాళ్ళే సొంతంగా గ్యాస్ టాబ్లెట్ వేసేసుకోవడం చేస్తూ ఉంటారు.
వాళ్ళు వేసుకోవడం అలా వేసుకోకూడదు అనమాట. ఎస్.
కానీ సార్, మరి అంటే ఎలా మనం వ్యత్యాసాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే నిజంగానే గ్యాస్ ఎలా ఉందని ఎలా తెలుస్తుంది?
ఎస్. ఎస్.
లేకపోతే ఉబ్బరంగా అనిపిస్తే అది ఖచ్చితంగా గ్యాసే అని అనుకుంటారు. నిజమా కాదా? ఎలా తెలుసుకోవచ్చు?
ఎస్. ఇక్కడ గ్యాస్ ప్రాబ్లం అంటే రెండు పరిభాషలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి గ్యాసెస్ అంటే అపాన వాయువులు వెళ్ళిపోవడం అనమాట. అపాన వాయువులు ఇప్పుడు ఏదైతే మనకి బైక్ ఉంది లేదా ఒక జీప్ కార్ ఉంది, పైనుండి మనం ఫ్యూయల్ వేస్తూ ఉంటాం. లైక్ మనం ఆహారం తీసుకున్నట్టుగా ఫ్యూయల్ వేస్తాం, ఏదో ఒకటి పెట్రోల్ డీజిల్ ఏదో ఒకటి వేస్తాం. సో సైలెన్సర్ పొగ్గొట్టు నుంచి పొగ వెళ్ళిపోతూ ఉంటుంది, విషవాయువులు వెళ్ళిపోతూ ఉంటాయి. That is called as అపాన వాయువులు. మనిషికి కూడా అలాగే ఇన్పుట్ అవుట్పుట్ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే సైలెన్సర్లో ఏదైనా మనం పొగ రాకుండా ఏదైనా క్లోజ్ చేసామనుకోండి, పరిస్థితి ఏంటి?
అవును. బండి పాడవుతుంది.
ఇంజిన్ ఆఫ్ అవుతుంది, నడవదు, స్టార్ట్ అవ్వదు.
అవునవును. అవును. అవును.
అలాగే ఇక్కడ కూడా అపాన వాయువులు వెలువడకన్నట్టయితే గ్యాస్ట్రైటిస్ సమస్య, కడుపు ఉబ్బర సమస్య తలెత్తవచ్చు. అలాగే అజీర్ణ సమస్యలు తలెత్తుతాయి, మలబద్ధక సమస్యలు తలెత్తుతుంటాయి. సో అపాన వాయువులని జనాలందరూ కూడా అపోహపడి గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి అనుకుంటుంటారు.
ఓకే.
అది ఎంతవరకు వ్యత్యాసం అదే అనమాట.
అది గ్యాసెస్ని అలా వచ్చే అపాన వాయువులు కింది నుండి గ్యాసెస్ వెళ్ళిపోతుంటాయి నిరంతరంగా. అప్పుడప్పుడు కొంతమందికి ఎక్కువ తక్కువ అది డిఫరెంట్ కాకపోతే వెళ్ళిపోతుంటాయి. అలా వెళ్ళిపోయేవాడిని గ్యాస్ ప్రాబ్లం ఉంది నాకని చెప్పేసి అనుకుంటుంటారు అన్నమాట. జనాలంతా అనుకునేది అక్కడే అనమాట.
అవును.
అంతే తప్ప ఒరిజినల్గా గ్యాస్ ప్రాబ్లం ఉండదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి ఏంటంటే కడుపు ఉబ్బరంగా బాగా టైట్గా ఉంటుంది, ఏమాత్రం కదలలేక పరిస్థితి ఉంటుంది, ఆయాసంగా ఉంటుంది. ఈవెందో నీళ్లు తాగే అంత చోటు కూడా ఉన్నట్టు అనిపించదు. అది
ఇలా ఇంకా కొంచెం ఏం తిన్నా సరే బయటికి వచ్చేస్తుంది అనే ఫీలింగ్.
ఈవెందో వామిటింగ్ అవుతుందేమో అన్నంత భయంగా ఉంటుంది, కడుపు అంత టైట్గా ఉంటుంది అనమాట.
అవును. ఫీలింగ్.
అది గ్యాస్ ట్రబుల్కి ఉన్నటువంటి, కడుపు ఉబ్బరానికి ఉన్నటువంటి లక్షణం అన్నమాట.
ఓకే.
ఎస్
సార్, మరి ఈ గ్యాస్ అంత ఉబ్బరంగా అన్ని సమస్యలతో ఉన్నటువంటి ఈ గ్యాస్ లక్షణాలు మనం చూసాము. సో దాన్ని ఇన్స్టెంట్గా తగ్గించుకోవడానికి బయట మనం చూస్తున్నాం ఈనో తాగుతారు, లేదా కొంతమంది డైరెక్ట్గా గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటారు, లేదా జెల్సిల్లనో లేకపోతే సిరప్లో తాగేస్తూ ఉంటారు.
yes yes there you are.
So అవి మాత్రమే రిలీఫ్ ఇస్తాయి అని కొంతమంది అంటారు, కొంతమందికి అవి కూడా రిలీఫ్ ఇవ్వవు. సో న్యాచురల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో ఆ గ్యాస్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటారు? ఎందుకంటే ఇది నిత్యం ఉండే సమస్య కాబట్టి.
Yes, చాలా చాలా మంచి ప్రశ్న వేశారు. ఇందాక మీరు చెప్పినట్టు డైజిన్ జెల్సిల్ నుంచి మొదలుకొని ప్యాంటప్రజోల్, ఎంటమిజోల్ ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ 1 రూపీ నుంచి మొదలుకొని 50 రూపాయల వరకు గోళీ ఉంది గ్యాస్ తగ్గించడం.
అవును.
కానీ ఇందులో చెప్పినటువంటి ఎలాంటి గోళీ వేసుకోకూడదు. ఈనో సిరప్ అవ్వచ్చు, ఈనో పౌడర్స్ అవ్వచ్చు, ఇవేవి కూడా వాడకూడదు.
ఓకే.
ఒక ఈనో అనే కాదు, ఈనో లాగా చాలా ఉన్నాయి. డైజిన్ టు ఎంటమిజోల్ దాకా ట్యాబ్లెట్స్ ఇందాక చెప్పుకున్నాం.
అవును.
అల్సర్కి సంబంధించిన ప్రతి ట్యాబ్లెట్ ఎవరికి వారుగా తెచ్చుకొని వేసుకోవడం, ప్యాన్ 40, ప్యాన్ 20 రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి, రకరకాల మాత్రలు ఉన్నాయి.
అవును.
సో వీలైతే లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళడం, మెడికల్ షాప్ అన్నాడు గ్యాస్ వస్తుంది ట్యాబ్లెట్ ఇవ్వండి అని అలా అడగగానే వాళ్ళు ఇచ్చేయడం. ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఇందాక చెప్పినటువంటి ఈనో లాంటి పౌడర్స్ కానీ తాగుతూ ఉంటారు, లేదా సిరప్స్ తాగుతూ ఉంటారు, యాంటాసిడ్ సిరప్స్. ఇలా ఏ మందు వేసుకున్నా, ఏ గోళీ వేసుకున్నా, ఏ పౌడర్ తాగినా కూడా అత్యంత ప్రమాదకారి అనమాట. ఎలాంటి ప్రమాదం సంభవిస్తుంది అంటే ఎముకలన్నీ గుల్లబారిపోతాయి, ఎముకలు మెత్తబడిపోతుంటాయి, కండరాలు మసిల్ టిష్యూస్ అన్నీ కూడా వీక్ అవుతుంటాయి. That is a major problem అనమాట.
ఓకే. సో అందుకే ఇవి వాడకూడదంటారు.
ఎస్, అవి వాడు.
సార్, మరి యాక్చువల్గా అసలు మనము వీటికి ఆయుర్వేదిక్ న్యాచురల్ ట్రీట్మెంట్ కన్నా ముందు తెలుసుకోవాల్సింది అసలు ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు. ఇలా ఊరికే నిత్యం గ్యాస్తో ఇబ్బంది పడే వాళ్ళందరూ ఎటువంటి ఆహారం తీసుకోవచ్చు, ఏవి తీసుకోవద్దు?
ఎస్, ఇక్కడ మనం తీసుకోకూడని ఆహారం చూద్దాం. తీసుకున్నట్టయితే లివింగ్ ఆఫ్ డైట్ తీసుకోవచ్చు.
అవును.
ఎలాంటి ఆహారం తీసుకోకూడదు? డీప్ ఫ్రైస్ ఉంటాయి, ఫ్రైస్ ఉంటాయి, అవి పూర్తిగా మానేయాలి. అలాగే జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి noodles, all types of fried rice ఇలాంటివి తినకూడదు.
ఓకే.
బేకరీలో లభించేటటువంటి బిస్కెట్స్, కేక్స్, బర్గర్స్, పిజ్జాస్ రకరకాలు ఉన్నాయి, అవేవి తినకూడదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ సాల్ట్స్, ఆర్టిఫిషియల్ షుగర్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి మరీ ముఖ్యంగా.
ఓకే. హ్మ్.
సో అందువల్ల అలాంటివి తినకూడదు. ఈస్ట్ ఉంటుంది మరీ ముఖ్యంగా, అంటే దానివల్ల ఆహారం చెడిపోవడానికి ఎక్కువ కారణాలు ఈస్ట్.
హ్మ్. అవును. అవును.
సో థర్డ్ ఫోర్త్ డేకి చెడిపోతూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఇంటెస్టైనల్ డిజార్డర్స్ పెరిగిపోతూ ఉంటాయి.
అవును.
ఏదైతే అల్సర్స్ అవ్వచ్చు, యాసిడిటీస్ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. సార్, ఇక్కడ ఇంకో చిన్న సందేహం. ఆహారంలో బయట ఫుడ్‌తో పాటు కొన్నిసార్లు ఇంట్లోనే నేచురల్‌గా ఉండే ఫుడ్ కానీ, సిట్రిక్ యాసిడ్ ఉన్న వాటిని కానీ, లేదా ఉదయాన్నే కొంతమందికి ఖచ్చితంగా లేవగానే టీ, కాఫీ ఏదో ఒకటి పడాల్సిందే. సో, అలా తీసుకున్న వాళ్ళకి గూడా గ్యాసు లేదా ఇక్కడ ఛాతీ మధ్యలో మంట ఇదంతా కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వాళ్ళందరూ గూడా ఏం చేయాలంటారు?
ఎస్, లేవగానే టీ తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు నిరభ్యంతరంగా టీ తాగొచ్చు.
హ్మ్.
కానీ ఎలా అంటే టీ పెట్టుకొని చల్లబడ్డాక గోరువెచ్చగా కొంచెం వేడి ఉన్నప్పుడు వామ్ టీ తాగండి. వేడి కాకుండా చల్లటి టీ, కాఫీ, కోల్డ్ కాఫీ తాగొచ్చు.
హ్మ్.
మామూలు కాఫీ కాకుండా కోల్డ్ కాఫీ, కాఫీ కలిపి పెట్టేసుకొని చల్లబడ్డాక తాగేయచ్చు.
ఓకే.
సో అలా తాగినట్టయితే గొంతులో మంట, కడుపులో మంట రాదు. ఎస్, అది.
ఓకే. సో,
తర్వాత టీ ద్వారానే కడుపులో మంట,
ఛాతీలో మంట.
ఛాతిలో మంట తగ్గించుకోవచ్చు టీతోనే.
ఎలా సార్?
ఎలా అంటే ఇప్పుడు మామూలుగా టీ తీసుకుంటాం, టీ పౌడర్, టీ పెట్టేసి పాలు, టీ పౌడర్ అవన్నీ వేసేస్తాం, వాటర్ వేస్తాం.
హ్మ్.
అందులో ఒక పావు టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసేయాలి.
ఓకే.
వేసేసినట్టయితే కడుపు ఉబ్బరం కానీ గొంతులో మంట కానీ అన్నీ తగ్గిపోతాయి. ఎలాంటి సమస్య ఉండదు.
ఓకే.
టీ అలాగే తాగేస్తాం, అందులో కాస్త పెప్పర్ పౌడర్ యాడ్ చేసినట్లయితే there are no restrictions. కడుపు ఉబ్బరం కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉంటుంది.
ఓకే. సార్, కానీ పులుపు పదార్థాలు తిన్నప్పుడు కూడా కొంచెం గ్యాస్ట్రిక్ సమస్య కానీ, లేతే ఛాతీలో మంట కూడా పెరుగుతుంది గదా! మరి వాళ్ళేం చేయాలంటారు?
ఎస్, అలాంటి వారు ఏంటంటే ఏదైనా అలస మంట అలాంటివి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మజ్జిగ ఉంటుంది కదా, చిలికినటువంటి మజ్జిగ, ఒకటే నీళ్ళేసి స్పూన్తో కలపడం కాకుండా ఒక అరకప్పు మజ్జిగ పూర్తిగా పాల లెక్క తయారవ్వాలి.
హ్మ్.
ఎలాంటి క్లాట్స్ అవి లేకుండా చాలా జాగ్రత్తగా బాగా తయారు చేయాలి.
ఓకే.
అలాంటి అరకప్పు మజ్జిగలో అంటే 1:3 డైల్యూషన్స్ ఆ విధంగా చిలికిన మజ్జిగ అరకప్పు తీసుకొని ఒక పావు tea spoon black pepper powder వేసి కలిపి తాగినట్లయితే మంట తగ్గిపోతుంది.
ఓకే.
విత్ ఇన్ మినిట్స్, గంటలు కూడా అక్కడ విత్ ఇన్ మినిట్స్లో మంట తగ్గిపోతుంది.
ఓకే. అద్భుతం.
సో అలా 1-2 డేస్ వాడినట్లయితే పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది.
ఓకే. సార్, ఇప్పుడు ఇవన్నీ మనము ఆహార పదార్థాల ప్రకారం చూసాం. ఆయుర్వేదిక్‌లో ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి ట్రీట్మెంట్ ఏం తీసుకుంటే బావుంటుందంటారు?
ఎస్, ఆయుర్వేదం వైద్యంలో వచ్చేసి అద్భుతమైనటువంటి వైద్య చికిత్స పద్ధతులు ఉన్నాయి. అంటే దానికి కాను గ్యాస్ అండ్ ట్యాబ్లెట్స్ అని, డైజెక్స్ ట్యాబ్లెట్స్ అని, అగ్నితుండి వంటి ట్యాబ్లెట్స్, ఇలా రకరకాలుగా చాలా రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అలాగే కుమారి అసవ, ఇలా కొన్ని ఉన్నాయి. ఏదైతే మనం పేషెంట్ వాళ్ళ యొక్క శరీర పరిస్థితి, నాడీ పరీక్ష చేసి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి ఏ మందు సూట్ అవుతుంది, ఏ మందు సరిపోతుంది అనేది చూసి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం పైన కడుపు ఉబ్బరం కానీ, కడుపు టైట్నెస్ అవ్వడం కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి తప్పకుండా తగ్గడానికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మందులు వాడి పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. iDream channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్, దిల్సుఖ్నగర్ నుండి మాట్లాడుతున్నాను. మోకాళ్ళ నొప్పులు ఎందువల్ల వస్తాయి, రావడానికి గల కారణాలు ఏంటి, తర్వాత రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, వస్తే ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఈ విషయాలన్నింటినీ కూలంకుషంగా సవివరంగా తెలుసుకుందాం. ముందుగా మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణాలు ఏంటి, లక్షణాలు ఏంటి తెలుసు. కారణాలు చూసినట్లయితే ఓవర్ వెయిట్, స్థూలకాయం ఇలా ఉన్న వాళ్ళకు వస్తాయి. అలాగే పిల్లల్లో రావడానికి అతి చిన్న వయసు అనుకున్నాం కదా, చిన్నప్పుడు పిల్లల్లో ఇప్పుడు స్టూడెంట్ లైఫ్లో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 15 ఏళ్ళ వరకు అంటే ఎలిమెంటరీ స్టేజ్ ఆఫ్ స్కూల్స్ వాళ్ళకి అత్యంత ఎక్కువగా వాళ్ళ శరీర బరువు కన్నా ఎక్కువగా పుస్తకాలు వీపు పైన పెట్టి మోస్తూ ఉన్నారు. అది ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఒక్కో స్కూల్లో చాలా బుక్స్ వీపు పైన వేసేసుకొని ఒక చేతిలో వాడు క్యారియర్ బ్యాగ్ పట్టుకొని అలాగే ఒకటి నుంచి 2 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ వరకు త్రూ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళిపోతుంటారు. దిగేటప్పుడు కూడా అలాగే దిగుతుంటారు. దానివల్ల ఏంటంటే వెన్నుపూస పైన, తుంటి ఎముకల పైన, అలాగే మోకాళ్ళ పైన కూడా బరువు ఎక్కువగా పడిపోతుంది. అది అప్పుడు తెలియదు, కానీ ఏంటంటే భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా పెరగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇకపోతే ఇప్పుడున్నటువంటి స్పీడీ యుగం, ఎక్కడ చూసినా టైం లేదు టైం లేదని చెప్పేసి ప్రతి వాళ్ళు ఎక్కువగా నడవడం, పరిగెట్టే జీవితం. అలాగే ప్రతి దగ్గర ఇప్పుడంతా కూడా నగర జీవన విధానం అంతా కూడా మూస పద్ధతిలో ఉంది. ఆకాశ హార్మోనియాలు ఆకాశాన్ని అంటాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే బిల్డింగ్సే ప్రధాన కారణం. ఎక్కడో 4వ ఫ్లోర్ 5వ ఫ్లోర్లో ఉంటున్నారు. దిగడం ఎక్కడం చాలా సమస్య. స్టెప్స్ ఏవైతే ఉన్నాయో దిగుతూ ఎక్కడం అనేది చాలా ప్రమాదకర స్థాయికి తీసుకెళ్తూ ఉంటుంది. మెట్లు గబగబా ఎక్కడం, గబగబా దిగడం అంతా కూడా మోకాళ్ళ పైన భారాన్ని చూపుతుంది.
కీలు మధ్యలో ఉన్నటువంటి మధ్య మృదుస్థలి గట్టిపడిపోతుంది. అలాగే సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోతుంది, లీక్ అవుతుంది. ఇదంతా కూడా ప్రమాద స్థాయికి తీసుకెళ్తుందని చెప్పకనే చెప్పొచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? జాగ్రత్తలు అన్నట్లయితే ఇందాక చెప్పినట్టు చిన్నపిల్లల విషయం అయినట్లయితే బుక్స్ ఎవరితోనైనా పంపించడం లేదా పైన క్లాస్ రూమ్లో పెట్టి రావడం ఇలాంటివి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు జనరల్ పీపుల్ చూసినట్లయితే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సాధ్యమైనంత మటుకు స్టెయిర్ కేస్ పారాఫిట్ వాల్ పట్టుకుని ఒక్కొక్క మెట్టు చొప్పున ఎక్కడం దిగడం చేస్తూ ఉండాలి. ఇవన్నీ తగు జాగ్రత్తలు అని చెప్పాలి. మరి నొప్పి వస్తే లక్షణాలు ఏంటి, ఏ విధంగా లక్షణాలు కనిపిస్తాయి అని చూసినట్లయితే మోకాళ్ళు నీ ప్రాంతం, ముందు ప్రాంతం, వెనక ప్రాంతం, మోకాలు చిప్ప దగ్గర అటుపక్క ఇటుపక్క నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వాపుతో కూడిన నొప్పి ప్లస్ అలాగే మంట, మోకాళ్ళ దగ్గర మంట సంభవిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రధాన కారణాలే అని చెప్పొచ్చు. అట్లా ఈ విధంగా మరి మనం ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితుల్లో ఉంటారు. దీనిలో వయస్సు ఏమాత్రం సంబంధం ఉండదు. ప్రతి వాళ్ళు కూడా ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు సంభవించే అవకాశం ఉంది. ఇంతకు పూర్వకాలంలో 60-70 సంవత్సరాలు దాటితే కానీ మోకాళ్ళ నొప్పులు వచ్చేవి కాదు. ఇప్పుడు వయస్సు సంబంధం లేకుండా ప్రతి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కారణాలు ఈ విధంగా, లక్షణాలు ఈ విధంగా కనబడుతున్నాయి. పైన చెప్పిన కారణాలు ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనం తీసుకునే ఆహారం ఎంతవరకు మరి మనం ఎఫెక్టివ్గా చూపిస్తుంది. తీసుకునే ఆహారం కూడా కొన్ని సందర్భాల్లో ఈ మోకాళ్ళ నొప్పులకి ఉత్ప్రేరకంగా పనిచేసే అవకాశం ఉంది, పెంచే అవకాశం ఉంది. ఏ విధంగా ఈ రోజుల్లో మనం తీసుకునే ఆహారం ఏమాత్రం జీవం లేని, ఎలాంటి పోషక విలువలు లేనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం. ఎంతసేపు పిజ్జాలు, బర్గర్లు తినడం, ఎక్కువగా నాన్ వెజిటేరియన్ మటన్ తినడం, ఇలాంటి చేయడం కూడా నొప్పులు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏ మనిషి అయినా ఎలాంటి ఆహారం తినకూడదో చూద్దాం. ఇక్కడ all types of fry foods and junk foods, fast food సెంటర్లో లభించేటటువంటి ఆహారం పూర్తిగా మానివేయాలి. అలాగే జంక్ ఫుడ్స్లో లభించేటటువంటి పిజ్జాలు, బర్గర్లు వగైరా వగైరా అన్నీ మానేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆహారం విషయంలో నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్, ఎండు చేపలు, పీతలు, బొమ్మిడాలు పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. మన నాన్ వెజిటేరియన్స్ విషయంలో చూసినట్లయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని ఆలోచిస్తుంటే చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. ఇక వెజిటేరియన్స్ విషయంలో వచ్చినట్లయితే కందిపప్పు అందరికీ తెలిసే ఉంటుంది. కందిపప్పు ఏ పరిస్థితుల్లోనూ తినకూడదు, మానేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా కూల్ డ్రింక్స్, పన్నీరు ఇలాంటివి పూర్తిగా మానేయాలి. ఈ రోజుల్లో పన్నీరు ప్రతి ఇంట్లో తింటున్నాం. ఇంత పూర్వకాలంలో ఎక్కడో డిన్నర్లలో కనిపించేది, ఇప్పుడు అలా కాదు. ప్రతి ఇంట్లో కూడా పన్నీరు, పన్నీర్ ఫ్రైడ్ రైస్, పన్నీర్ దోశ ఇలా వేసుకుంటున్నాం ఇంట్లో. కానీ పన్నీర్ అనే పదార్థాన్ని ఎవరు తినకూడదు. ఇదంతా కూడా ప్రమాదానికి దారితీస్తుంది. దీనివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు పెరగడానికి కొంతవరకు అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆహారాన్ని పూర్తిగా మానివేయండి. ఇక లివింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నీ తినొచ్చు, ఎలాంటి ప్రమాదం లేదు. ఇకపోతే మరి తగ్గించడానికి ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి అక్కడ చూద్దాం. మామూలుగా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వారికి కొంతమందికి సౌండ్స్, మోకాళ్ళు సౌండ్ వస్తుంటుంది, కరకర సప్పుడు లేదా మంట ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. సరే, ఏ విధంగా ఉన్నా కీళ్ళు అరిగిపోయాయి, థర్డ్ స్టేజ్ ఉంది, ఫోర్త్ స్టేజ్ ఉంది, డెఫినెట్గా కీలు మార్పు, నీ జాయింట్ రీప్లేస్మెంట్ అంటారు, కీలు మార్పు ఆపరేషన్ చేయాలి అని చెప్తూ ఉంటాడు డాక్టర్. సో అలా ఉన్న వారికి కూడా, ఆపరేషన్ చేసే స్థాయికి వెళ్ళిన వారికి కూడా ఆయుర్వేద వైద్య చికిత్స పద్ధతితో తగ్గించే అవకాశం ఉంది. పూర్తిగా కోలుకున్న వారు ఉన్నారు. సో దానికి కాను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆర్థోయోగ్ ట్యాబ్లెట్స్ కనిపిస్తున్నాయి. ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు వేసుకోండి భోజనానంతరం. అలాగే దాంతోపాటుగా పైపూతగా ఆర్థోఫెన్ ఆయిల్ కనిపిస్తుంది, ఆయిల్ వాడండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకున్నటువంటి మోకాళ్ళ నొప్పులు తప్పనిసరిగా తగ్గుతాయి. చూస్తున్నారు కదా, ఎవరికైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే వయస్సుతో సంబంధం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా వాడచ్చు. ఆపరేషన్ అవసరమే లేకుండా పోతుంది. ఎవరైనా అవసరం ఉన్నట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది, ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. తర్వాత మీకున్నటువంటి సలహాలు, సమస్యలు, ఇతర సూచనలు ఏవైనా చేయాలి అనుకుంటే ఈ మా iDream ఛానల్కి వాట్సాప్ ద్వారా మెసేజెస్ పంపించవచ్చు, మీ మీ అభిప్రాయాలు కూడా పంపించవచ్చు. ఇక ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాను. సెలవు.